అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో ఇంట్లోనే ఈజీగా నలుపు రంగు ఎన్ని రకాలుగా ఇంట్లో తయారు చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా అయితే బొగ్గును తీసుకొని ఈ విధంగా నలగొట్టుకొని దంచుకోవడం కానీ మిక్సీ పట్టుకోవడం కానీ చేసి జల్లడైతే పట్టుకోవాలి. ఈ విధంగా వచ్చిన దాన్ని డైరెక్ట్గా మనం వాడుకోవచ్చు. కానీ అందరికీ ఇది అవైలబుల్గా ఉండదు. మళ్ళీ చాలా బొగ్గులు కావాలి. రెండోది వచ్చేసి వాటర్ స్కెచెస్. ఇవి బ్లాక్ కలరు, ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. మనమైతే బ్లాక్ చేస్తున్నాం కాబట్టి బ్లాక్ను ముందు ఇలా 10 నిమిషాల ముందు నేను కొన్ని నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇది వాడని స్కెచ్ కాబట్టి చూపిస్తున్నాను. ఈ విధంగా వేసుకొని మనం నీటిని కలుపుకొని ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసి మూడోది, ఇది చాలా మందికి తెలుసు, వాటర్ కలర్స్ పిల్లలు పెయింట్ వేయటానికి ఇట్లా ఉపయోగపడుతుంది కదా. దాన్ని తీసుకునే విధంగా మనం ఇడ్లీ రవ్వ కానీ లేదా బియ్యం రవ్వ కానీ తీసుకొని ఈ విధంగా కలుపుకొని కొన్ని వాటర్ కలుపుకుంటూ కలుపుకున్నట్లయితే చాలా ఈజీగా కలర్ అనేది తయారు చేసుకోవచ్చు. ఇది చాలా వరకు ఎంత ఎక్కువైనా తయారు చేసుకోవచ్చు, ఎందుకంటే కొంచెం వేస్తే ఎక్కువ అవుతుంది. ఇంకొకటి చీరలకు వేసే బ్లాక్ కలరు ఫ్యాబ్రిక్ కలర్ ఉంటుంది కదా, దాంతో కూడా తయారు చేసుకోవచ్చు. ఎంతో ఈజీగా ఈ విధంగా మనం బ్లాక్ కలర్ను తయారు చేసుకోవచ్చు. అయితే రెండో విధమే నాకు చాలా బాగా ఉపయోగపడింది. మీకు కూడా ఇందులో ఏ ఒక్కటి ఉన్నా మీరు కూడా తయారు చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.